హలో అండి అందరికీ. ఇది మా బాబుకి మ్యారేజ్ రీసెంట్గా అయింది కదండి. వీడియోలు అయితే అందరూ చూస్తున్నారు కదా. మేము పెళ్లి కార్డు అయితే తిరుపతి దేవస్థానానికి పంపించామండి. పంపిస్తే తిరుపతి దేవస్థానం నుంచి మాకైతే మా బాబుకి ఆశీస్సులు వచ్చాయన్నమాట. అవి ఏంటేంటి వచ్చాయో చూద్దాము. పిన్ చేసి ప్యాకింగ్ మాత్రం బాగా చేశారు. తిరుపతి దేవస్థానం నుంచి ఒక ఫోటో, కళ్యాణ సంస్కృతి గురించి అయితే ఒక బుక్ కూడా పంపించారండి. కళ్యాణం తాలూకా వివరాలన్నీ కూడా ఈ బుక్లో అయితే మెన్షన్ చేశారు. తలంబ్రాలు, కంకణాలు కట్టడం, హోమం గురించి అన్నీ కూడా, బ్రహ్మముడి గురించి అన్నీ వివరంగా అయితే రాసిన బుక్ అయితే పంపించారండి. కళ్యాణ సంస్కృతి. బ్లెస్సింగ్స్ అక్షంతలు కూడా పంపించారు. తాడు కూడా పసుపు తాడే పంపించారు. మా బాబు కంకణాలను వాదిస్తున్నాడు. కుంకుమ మాటలు డైరెక్ట్గానే పడుతుంది. డైరెక్టర్ పసుపు తాడు పంపించారు. ఓకే.